All gone now. Just inhale, exhale. So when she's inhaling, exhaling now, so what now? She's taking the oxygen, of course, but she's taking the prana. The prana is going to the body and it's going to go inside and help to heal whatever things.
ఈ మహిళకు ఉన్న కార్డ్స్ అన్నీ తొలగిపోయాయి. మేడం, మీరు శ్వాస తీసుకుని వదులుతూ ఉండండి. ఈ విధముగా శ్వాస లోపలికి తీసుకుని బయటకు వదులుతున్నప్పుడు జరిగే ప్రక్రియ ఏమిటంటే, మనము విశ్వంలో ఉన్న ప్రాణశక్తిని శ్వాస ద్వారా లోపలికి తీసుకుంటున్నాము. ఈ ప్రాణశక్తి మన శరీరంలో ప్రవేశించి ఇప్పటి వరకు మన శరీర అవయవాల్లో కానీ భాగాలను కానీ అంటిపెట్టుకు ఉన్న కార్డ్స్ సృష్టించిన సమస్యలని ఈ ప్రాణశక్తి హీల్ చేస్తుంది.
So it's like you go to the ground, I just see the cords coming here everywhere. You pull the tree from the little plant or the grass or whatever you pull from the land. What remains there? A small hole is created. Right? So now, by breathing, it'll go and start filling up all these places. That's what she's doing now. I can do it right now, but I want the body to heal itself. So now the blocks are gone, it will go and heal itself. Okay?
మనందరికీ అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే, మనము ఏదైనా పిచ్చి మొక్కను కానీ బాగా పెరిగిపోయిన పిచ్చి గడ్డిని కానీ పీకేసినప్పుడు ఆ పీకేసిన ప్రాంతంలో ఒక ఖాళీ మనకి కనిపిస్తూ ఉంటుంది. అలాగే మనం ఎప్పుడైతే ఎఫర్మేషన్స్ చదవటం ద్వారా ఈ కార్డ్స్ని తీసేస్తామో, బ్యాలెన్స్ చేసుకుంటామో, అక్కడ ఉన్న సమస్యని మనం శ్వాస ద్వారా తీసుకున్న ప్రాణశక్తి హీల్ చేస్తుంది. అంటే మనం ఎప్పుడైతే ఎఫర్మేషన్స్ చదివి మన శరీరానికి వస్తున్న బయట నుంచి వస్తున్న కార్డ్స్ని బ్యాలెన్స్ చేసుకుంటామో, అప్పుడు ఈ ప్రాణశక్తి శరీరాన్ని తనకు తాను హీల్ చేసుకునే విధముగా తయారు చేస్తుంది.